మహాలక్ష్మి సమేత చినవెంకటేశ్వర స్వామివారి పీఠం, శ్రీ వెంకటేశ్వర నగర్, పాల్చర్ల రోడ్, గాడాల, రాజమహేంద్రవరం రూరల్. దర్శించండి, తరించండి, అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. మన పీఠంలో ఎన్నో విశేష కార్యక్రమాలు ఆచరిస్తున్న మనం చైత్ర మాసంలో వచ్చే ఈ వసంత నవరాత్రుల్లో భాగంగా ఏప్రిల్ మూడో తారీఖు గురువారం రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారు సాక్షాత్ కాత్యాయని దేవిగా అభిషేకము, అర్చన, విశేషమైన అలంకరణలో దర్శనమివ్వబోతున్నారు. సమస్త దేవతలు అనుగ్రహం కొరకు ఈ వసంత నవరాత్రుల్లో భక్తకోటి విశేషంగా అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అటువంటిది శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కాత్యాయని దేవిగా ఎవరైతే దర్శించుకుంటారో వారికి ఈ సంవత్సరం అంతా ఉత్తమమైన ఫలితాలు, గ్రహ గృహ దోషములు తొలగి ఉత్తమమైన ఫలితాలు వస్తాయని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు.